Welcome to Metro Udayam news. Mancherial జిల్లాలోని విజయదశమిని పురస్కరించుకొని పలు రాజకీయ మరియు ఉన్నతాధికారులు, వైద్యులు మంచిర్యాల జిల్లా ప్రజలకు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేశారు.
మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ నమస్కారము. నేను doctor N Sayandrak, MD general medicine, Srinivas hospital నుంచి. మీ అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.
లక్షెట్టిపేట సర్కిల్ పరిధిలోని జన్నారం, దండపల్లి, లక్షెట్టిపేట ప్రజలందరికీ లక్షెట్టిపేట సర్కిల్ తరఫున సద్దుల బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు.
పల్లి మండల ప్రజలందరికీ విజయదశమి శుభాకాంక్షలు. మరియు ప్రజలందరికీ ఈ పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలని, అందరూ కూడా శాంతి భద్రత అందరూ నిర్వహించాలని కోరుకుంటున్నాను.
నరేష్, మంచిర్యాల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు. మంచిర్యాల పట్టణ ప్రజలందరికీ గౌరవ మంచిర్యాల నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కొక్కిరాల ప్రేమస్వరావు గారు, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సురేఖమ్మ గారుల వెలుగు నుండి, పట్టణ కాంగ్రెస్ వెలుగు నుండి ఆడపడుచులకు, అన్నదమ్ములకు అందరికీ కూడా సద్దుల బతుకమ్మ, విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ పండుగ మంచి వాతావరణంలో అందరికీ చక్కగా జరగాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ యొక్క పండుగ సందర్భంగా ఆ దుర్గామాత అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలని చెప్పేసి పేరు పేరున అందరికీ మరొకసారి విజయదశమి, దసరా శుభాకాంక్షలు.
నేను రాపెల్లి భగవాన్ దాస్, ఆదియోగా లక్షెట్టిపేట యోగా మాస్టర్ని. మంచిర్యాల జిల్లా వాసులందరికీ దసరా శుభాకాంక్షలు. ఈ దసరా అనే పదము దశహర అనే సంస్కృత పదం క్రమంగా దసరాగా మారింది. మనలో 10 దుర్గుణాలను హరించేదే దసరా పండగ. ఒకటి కామం, క్రోధం, లోభం, మోహం, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, పగ, స్వార్థం, సోమరితనం. ఈ 10 దుర్గుణాలను హరించేదే దసరా. ఇంకోటి, అప్పుడు రాసినప్పుడు ఆ 10 దుర్గుణాలే కనిపించాయి, కానీ ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్నది అయితే 11వ దుర్గుణం ఒకటి ఉంది. అదే ఇప్పుడు యువతంతా మత్తు మహమ్మారి కోరలో ఇరుక్కుంటున్నారు. తల్లిదండ్రులారా జాగ్రత్త.
అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. విజయదశమి అంటేనే విజయాలకు సూచిక. అలనాడు అమ్మవారు ఏదైతే రాక్షసుని సంహరించి 9 రోజులుగా జరిగిన యుద్ధం మరి 10వ రోజుగా ముగిసింది. అదే శరన్న నవరాత్రులుగా ఆ దుర్గాభవాన్ని నెలకొల్పి మనం ఈరోజు జరుపుకుంటున్న పండగే దసరా పండుగ. మరి తెలంగాణలో మరీ ప్రత్యేకంగా తెలంగాణ జాతీయ పక్షి అయిన పాలపిట్టను చూసి సాయంత్రం ఏదైతే జంబి వృక్షానికి, షమి వృక్షానికి పూజ చేసి దాన్ని ఆ బంగారాన్ని మరి ఒకరికొకరము అక్క చెల్లెలకు అన్నదమ్ములకు చేతిలో పెట్టి మరి ఆశీర్వాదం తీసుకునే ఆనవాయితీ మా తెలంగాణలో ఉంది. మరీ ముఖ్యంగా హిందూ ఉత్సవ సమితి యొక్క కార్యక్రమాలను అద్భుతంగా చేస్తూ వస్తున్నది. ఎందుకంటే భావితరాలకు పెద్దవారికి ఏ రకంగా మనం నడుచుకోవాలనే ఒక సంస్కృతిని తెలియజేసే యొక్క గొప్ప సంస్కృతి మా తెలంగాణ సంస్కృతి. మరి అలాగే రాబోయే రోజుల్లో ఈ పిల్లలకు కూడా మొన్నటిదాకా మనం చూసినటువంటి నిన్నటి వరకు జరిగిన సద్దుల బతుకమ్మ ఏదైతే ఉందో మరి అలంకరణ మరియు స్కిల్ డెవలప్మెంట్ అంటే నిజంగానే ఆ గునుగు పూలను, తంగేడు పూలను మరి అలా అమర్చడం అనేది కూడా ఒక స్కిల్, అంటే ఒక ప్రత్యేక ఆ నైపుణ్యాన్ని పెంపొందే దిశగా ఉంటుంది. మరి మన సంస్కృతి, మన లంగావోని కానీ మన చీర కట్టు కానీ ఇవన్నీ కూడా భావితరాలకు తెలియజేసే విధంగా మరి ఇంట్లో ఉన్న మగవాళ్ళు ఆ పూలను తీసుకొచ్చి వాటిని అలంకరించడం సహకరిస్తారు కాబట్టి మగవాళ్ళు కూడా అందులో భాగం పంచుకున్నారు. కాబట్టి ఆ దేవదేవత అయిన దుర్గాదేవి అమ్మవారు మన అందరినీ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో దీవించాలని ప్రతి ఒక్కరికి మరొక్కసారి పేరు పేరున విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you. Udayam TV వాళ్ళకు కూడా మరొకసారి ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు thanks చెప్తున్నాను.